సూపర్ స్టార్ మహేష్ బాబు ఇన్నేళ్ల సినీ కెరియర్లో ఎన్ని సూపర్ హిట్స్ ఉన్నాయో అంతకుమించి ఫ్లాప్స్ ఉన్నాయి. కొన్ని డిజాస్టర్ సినిమాలు కూడా ఉన్నాయి. మహేష్ బాబు డిజాస్టర్ సినిమా అనగానే చాలా మంది khaleja, స్పైడర్ సినిమాల పేర్లు చెబుతారు. త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొంది ఎన్నో అంచనాల నడుమ విడుదల అయినా khaleja సినిమా అతిపెద్ద డిజాస్టర్గా నిలిచింది. కమర్షియల్ లెక్కలు పక్కన పెడితే మహేష్ బాబు ఫ్యాన్స్కు తీరని గుండెకోత మిగిల్చిన సినిమాగా khaleja అప్పట్లో నిలిచింది. థియేటర్లో ఫెయిల్ అయిన khaleja సినిమా టీవీలో మాత్రం సూపర్ హిట్ అయింది. గతంలో khaleja సినిమాను ఇష్టపడని వారు కూడా టీవీల్లో చూసి చూసి ఫ్యాన్స్ అయ్యారు. తాజాగా మహేష్ బాబు గారాల పట్టి sitara కూడా khaleja పేరు చెప్పింది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో నాన్నగారు నటించిన సినిమాల్లో నీ ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ ఏది అంటూ ప్రశ్నించిన సమయంలో క్షణం కూడా ఆలస్యం చేయకుండా khaleja మూవీ పేరు చెప్పింది. khaleja సినిమా గురించి మరిన్ని విషయాలను కూడా sitara మాట్లాడి మహేష్ బాబు ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచింది. మహేష్ బాబును ఒక దేవుడిగా అందులో దర్శకుడు త్రివిక్రమ్ చూపించాడు. ఇప్పుడు అదే చాలా మందికి నచ్చుతుంది. ప్రస్తుతం ఉన్న రీ రిలీజ్ ట్రెండ్ ఫాలో అయ్యి khaleja సినిమాను ఫోర్ కే పిక్చర్స్ క్వాలిటీతో, హై సౌండ్ క్వాలిటీతో విడుదల చేస్తే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్గా నిలిచే అవకాశం ఉందని మహేష్ బాబు ఫ్యాన్స్ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. khaleja గురించి ఇప్పుడే కాదు, గతంలో కూడా పలుసార్లు మీడియాలో వార్తలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. సోషల్ మీడియాలో khaleja జోక్స్ ఇప్పటికే ట్రెండ్ అవుతూ ఉంటాయి. అనుష్క హీరోయిన్గా నటించిన ఖలేజాలో మహేష్ బాబు లుక్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఆయన కామెడీ టైమింగ్కి ఫిదా అయ్యేవారు కూడా ఉన్నారు. మహేష్ బాబు ఈ ఏడాది ఆరంభంలో గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందిన ఆ సినిమా ఆశించిన స్థాయిలో హిట్ అవ్వలేదు. khaleja తరువాత వీరి కాంబో మూవీ కావడంతో అంచనాలు భారీగా పెరిగాయి. కానీ సినిమా ఫలితం తారుమారు అయింది. ప్రస్తుతం మహేష్ బాబు తన తదుపరి సినిమాను రాజమౌళి దర్శకత్వంలో చేసేందుకు రెడీ అవుతున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా రాజమౌళి సినిమా కోసం మహేష్ బాబు గడ్డం పెంచాడు. అంతేకాకుండా సరికొత్త లుక్లో కనిపించడం కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఈ ఏడాది చివర్లోనే సినిమా పట్టాలెక్కే అవకాశం ఉందని, రెండు వేల ఇరవై ఆరులో సినిమా విడుదలయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నారు.